యేసుక్రీస్తు ప్రభువు వారు అంటున్నారు.
यीशु मसीह इस तरह कहते हैं।
ఇదిగో ఆయన అంటున్నారు, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము అంటున్నారు.
यीशु मसीह कहते हैं, मैं ही मार्ग हूँ, मैं ही सच हूँ, मैं ही जीवन हूँ।
ఇదిగో నేను పాపులను రక్షించడానికి లోకానికి వచ్చి ఉంటున్నాను అంటున్నారు.
यीशु मसीह कहते हैं, पापों को बचाने के, पापी लोगों को बचाने के लिए इस धरती पर आया है।
అయితే మనం పాపం నుంచి రక్షించబడాలి అంటే,
पाप से बचने के लिए क्या करना है?
అయితే మన నీతి కార్యాలు, ధర్మ కార్యాలు పనికిరావు.
हमारा जो अच्छा कर्म करते हैं, अच्छा काम करते हैं, उसके द्वारा उद्धार नहीं मिलते हैं।
అవి దేవుని సన్నిధిలో మురికి గుడ్డ వలె కనబడుచున్నవి.
परमेश्वर का दृष्टि में सारे गलत चीज है वो।
అయితే మన పాపములు క్షమించబడాలి అంటే,
अगर हमारा पापों को क्षमा मिलना चाहिए तो
యేసుక్రీస్తును మనం అంగీకరించాలి.
ईसा मसीह पर विश्वास करना, ईसा मसीह का अंगीकार करना।
యేసుక్రీస్తుని దేవుడిగా మనము స్వీకరించాలి.
ईसा मसीह को परमेश्वर के जैसे समान
యేసు ప్రభువునందు మనము విశ్వాసం ఉంచాలి.
यीशु मसीह के ऊपर विश्वास करना।
అప్పుడు దేవుడు మనల్ని రక్షిస్తాడు.
तब परमेश्वर हमको बचाएगा।
అయితే యేసుక్రీస్తు మన పాపముల నిమిత్తము కలువరి శిలువలో మరణించాడు.
यीशु मसीह हमारा पापों के लिए कलवरी क्रूस पर मारा गया।
ఆయనలో ఏ పాపము లేదు, ఏ దోషము లేదు.
यीशु मसीह के अंदर कोई पाप नहीं है, कोई दोष नहीं है।
యేసుక్రీస్తు ఎందుకు చనిపోయాడు అంటే,
यीशु मसीह क्यों मारा गया?
మనందరి నిమిత్తం ఆయన కలువరి శిలువలో మరణించాడు.
हमारा सब पापों के लिए कलवरी क्रूस पर यीशु मसीह ने मारा गया।
అయితే ఆయన కార్చిన రక్తంలో
यीशु मसीह का खून में
మనుషులకు పాప విమోచన కలుగుచున్నది.
आदमी को पापों को क्षमा मिलेगा।
మనుషులు పవిత్రపరచబడుచున్నారు.
आदमी पवित्र बन सकते हैं यीशु मसीह के द्वारा।
అయితే బైబిల్ చెప్పుచున్నది ఏమిటంటే,
बाइबल इस तरह कहते हैं,
మనుషులిచ్చే బలిలో పాప క్షమాపణ లేదు.
जो मनुष्य आदमी देते हैं उस बलि में कोई क्षमा नहीं है।
జంతువుల రక్తంలో, మనుషుల రక్తంలో, పక్షుల రక్తంలో పవిత్రత లేదు.
जानवरों का खून में, आदमी का खून में पवित्रता नहीं है।
అయితే మనుషుల పాపములు క్షమించబడాలి అంటే బలి ఇవ్వవలసి ఉన్నది.
आदमी को पाप क्षमा होना चाहिए तो बलि चाहिए।
అయితే ఆ బలి యేసుక్రీస్తుగా మన బలి అయ్యాడు.
वो बलि क्या है? यीशु मसीह हमारे लिए बलि हो गया।
అయితే మన పాపములు